కామారెడ్డి జిల్లాలో నివసిస్తున్న బేడబుడగ జంగాల కులస్తులు గత ముప్పై ఏళ్లుగా తప్పుగా గోసంగి కుల సర్టిఫికెట్లతో జీవనం కొనసాగిస్తున్నారు. దీనిపై అవగాహన కల్పిస్తూ సరైన కుల సర్టిఫికెట్ల మంజూరుకు స్థానిక నాయకులు, సంఘాలు కృషి కొనసాగించాయి. బేడబుడగ జంగం జనసంఘం కామారెడ్డి జిల్లా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ సమస్యను కలెక్టర్, అదనపు కలెక్టర్ మరియు వివిధ మండలాల ఎంఆర్ఓల దృష్టికి తీసుకువెళ్లారు. గత నెలలో కలెక్టర్ దృష్టికి బలంగా తీసుకెళ్లిన అనంతరం కలెక్టర్ వెంటనే స్పందించి డిఎల్ఎస్ కమిటీ ద్వారా ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేశారు. విచారణ అనంతరం జేసీ మరియు కమిటీ సభ్యులు సానుకూలంగా స్పందించి త్వరలోనే బేడబుడగ జంగాల కుల సర్టిఫికెట్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
తీర్పు వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మేము kulaganana చేస్తాం, ఎస్సీ వర్గీకరణ చేస్తామని ప్రకటించింది. అంటే kulaganana అంటే కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు, వివరించి చెప్తాను. kulaganana అంటే ఒక కుటుంబంలో ఒక ఇంటికి పోయి మీది ఏ కులం అని వారిని వివరించి అడిగి వారి ఆ కులానికి సంబంధించిన ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది ఒక డాటా తీసుకుంటారు. అంటే ఆ డాటా తీసుకుంటే ఒక్కసారి ఆ kulagananaల ఏ కులం అయితే నమోదవుతుందో వినండి, ఇక ఆ kulagananaల ఏ కులమైతే నమ నమోదవుతుందో మళ్ళీ వంద సంవత్సరాలు పట్టొచ్చు kulaganana చేయడానికి, యాభై సంవత్సరాలు పట్టొచ్చు kulaganana చేయడానికి, అరవై సంవత్సరాలు పట్టొచ్చు, ఇరవై సంవత్సరాలు పట్టొచ్చు, అప్పటి వరకు అదే కులం పేరు ఉంటుంది. అంటే దీనివల్ల ఏమవుతుంది, సంఖ్య తగ్గిపోతుంది మన కులం. ఇదివరకే సంఖ్య తగ్గింది, రెండు వేల పదకొండు జనాభా లెక్క ప్రకారం చూస్తే సంఖ్య తగ్గింది. ఇప్పుడు ఇప్పుడు కూడా తెలిసి తప్పు చేస్తే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ సంఖ్య తగ్గితే ఏమవుతుంది అని అంటే మనకు అన్ని రంగాలలో నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. అన్ని రంగాలలో అంటే విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రంగాలలో మనకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయని గమనించి ఎట్లయినా ఎట్లయినా ఎట్టి పరిస్థితులైనా ఇది మనం మార్చాలని ఒక కంకణం కట్టుకొని ఆనాడు జనసంఘంలో కామారెడ్డి జిల్లా నుండి వాళ్ళని తీసుకొని ప్రతి ఇన్ఫర్మేషన్ ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ దానికి అనుగుణంగా ఆర్డీఓ దగ్గర కావచ్చు, కలెక్టర్ దగ్గర దగ్గరే కావచ్చు, లేదా మంత్రి దగ్గరికి కావచ్చు, నేను మొత్తం పరశురాము, గిర్ని వెంకటు, మన మన శివ వీళ్ళందరం కలిసి ఈ జిల్లా సమస్యని దాదాపు ఒక పది మంది మంత్రుల దగ్గరికి తీసుకుపోయినాం మేము ఆనాడు kulaganana విషయంలో తీసుకుపోయి మీకు క్లియర్గా చెప్పినాం, సార్ అక్కడ కనుక సరి చేయకపోతే, మీరు సహకరించకపోతే నడి రోడ్డు మీద కామారెడ్డి జిల్లాలో మేము కూర్చునే పరిస్థితి ఉంటుందని కూడా వార్నింగ్ ఇచ్చాం. అట్లా వాళ్ళు కొంత కలెక్టర్కు ఫోన్లు చేసి కలెక్టర్లు కూడా సహకరించమని చెప్పారు. ఈ కామారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి దగ్గరికి కూడా వచ్చి అందరం కలిసి పోయి మాట్లాడి వివరించి చెప్పాం. అంటే ఇంత కృషి అందరం కలిసి, ఏ ఒక్కరిదే కాదు ఇది, ఈ అందరం కలిసి చేసే ప్రయత్నంలో భాగంగా ఆనాడు kulagananaల మన వాళ్ళందరూ బేడబుడగ జంగాలనే రాసుకోవడం జరిగింది.